కూడా మించి మాట్లాడినా.
గత పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కర్నూలు జిల్లా రైతులు తీవ్రంగా నష్టపోయారు. పత్తికొండ, మద్దికేర, తుగ్గలి, దేవనకొండ మండలాలలో పంట పొలాలు దెబ్బతిన్నాయి. ఎకరానికి ముప్పై వేల నుండి నలభై వేల వరకు పెట్టుబడి పెట్టి పంట చేతికి వచ్చే సమయంలో నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాల కారణంగా పంట నష్టపోయి దిగుబడి పూర్తిగా కోల్పోయినట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని సీసీఎం జిల్లా నాయకుడు వీరశేఖర్ డిమాండ్ చేశారు. రెవెన్యూ, వ్యవసాయ శాఖ శాఖలు తక్షణమే పంట నష్టాన్ని పరిశీలించి నష్టపోయిన రైతులకు ఒక్కో ఎకరానికి యాభై వేల పరిహారం ఇవ్వాలని కోరారు.
సిపిఎం అదేవిధంగా మా ప్రజా సంఘాల బృందం ఈరోజు పరిశీలించడానికి రావడం జరిగింది. చాలా తీవ్ర నష్టం జరిగింది. చాలా ఎక్కువ పెట్టుబడులు పెట్టి, అధిక పెట్టుబడులు పెట్టి వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి రైతులకి ఈ పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంటూ వస్తుంది. ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా స్పందించవలసిన అవసరం ఉంది.
పడాయిలే
వ్యవసాయం అంటేనే భారం. వ్యవసాయం భారమైనటువంటి నేపథ్యంలో అయినా ఆశ చావక మరి రైతులు చాలా భారీగా పెట్టుబడులు పెట్టేసి ఎకరాకు ముప్పై నలభై వేల రూపాయలు పెట్టుబడులు పెట్టేసి ఈరోజు పత్తి అదేవిధంగా ఇతర పంటలు కూడా సాగు చేసుకుంటూ ఉన్నారు.
కొడవ జరపోత కొడవ.
మరి ఈ పదహైదు రోజులు కురిసిన వర్షానికి చాలా తీవ్రమైన నష్టం జరిగింది. మొత్తం పొలాల్లో ఎక్కడికెక్కడ నీరు నిలిచిపోయి ఈరోజు మరి మొత్తం పైరంతా కూడా ఎండిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది అధిక వర్షాలు నష్టపోయిన రైతాంగానికి ఎకరాకి యాభై వేల పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న కూడా ఒక వారం కిందట కూడా అంద్రీ పరివాహక ప్రాంతంలో అటువైపు ఇటువైపు అంద్రీ ఎక్కువ పారడం వల్ల, ఎక్కువ కూడా రావడం వల్ల చాలా నష్టం కూడా జరిగింది. ఇది దేవనకొండ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో, దాదాపు అన్ని గ్రామాల్లో ఈరోజు ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం స్పందించాలా, రైతుకు రైతును ఆదుకోవడానికి ప్రయత్నం ప్రభుత్వం ప్రయత్నం చేయాలా. ఎకరాకు యాభై వేల నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకుంటే తప్ప రైతులు ఈ కష్టాల నుండి బయటపడడానికి అవకాశం లేదు. ఇప్పటికే పెట్టుబడులు పెట్టి అదేవిధంగా వరుసగా గిట్టుబాటు ధర లేనటువంటి నేపథ్యంలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి రాకోకుండా ప్రభుత్వము వెంటనే స్పందించాలని చెప్పేసి మరి వ్యవసాయ శాఖ అదేవిధంగా రెవెన్యూ శాఖ అధికారులు కూడా క్షేత్రస్థాయికి వచ్చి పరిశీలించి ఎక్కడైతే నష్టం జరిగిందో మరి ఆ నష్టం జరిగినటువంటి రైతాంగాన్ని కూడా గుర్తించి ఎకరాకి యాభై వేల పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము.
చెప్పు. ఫోన్ పోతాము అయిపోయి బియ్యం అయిపోయా మాట్లాడుతున్నారు, తోటలు బియ్యం ఉన్నాము.